ఏపీలో హింసపై ఈసీకి సీఈఓ నివేదిక. అవును, ఏపీలో ఏదైతే ఎన్నికల తర్వాత హింసాత్మక సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయో దానికి సంబంధించి ఎన్నికల కమిషన్కి సీఈఓ నివేదిక అయితే విడుదల చేయడం అయితే జరిగింది, దాన్ని పంపించడం అయితే జరిగిందనమాట. ఏపీలో ఎన్నికల అనంతరం హింసపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం ప్రాథమిక విచారణ పూర్తి చేసి ఈసీకి అయితే నివేదిక పంపించింది. హింసాత్మక సంఘటనలపై ఈసీ ఆదేశాల మేరకు ఏడీజీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో సిట్ నియామకం అయితే చేపట్టిందనమాట. దీనిపై ఇవాళ రాత్రిలోగా అధికారిక ప్రకటన అయితే చేయనుంది. హింసాత్మక ఘటనపై ఇప్పటికే ప్రాథమిక విచారణ మొదలుపెట్టినట్లు సమాచారం. రేపటిలోగా పల్నాడు, తాడిపత్రి, తిరుపతిలో జరిగిన ప్రతిఘటనలపై సిట్ ఈసీకి అయితే నివేదిక అయితే ఇవ్వబోతుందన్నమాట. సో ఈ విధంగా ఎన్నికల సంఘానికి ఇక్కడ సీఈఓ అయితే నివేదిక అయితే పంపించడం అయితే జరిగింది. సో ఏపీలో జరిగిన హింసాత్మక సంఘటనకు సంబంధించి సో చూడాలి మరి, రేపైతే మనకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట, ఏం ప్రకటించబోతున్నారు ఏంటి అనేది. సో ఎవరిని బాధ్యులను చేయబోతున్నారు, ఎవరిని దండించబోతున్నారు అనేది మనకు పూర్తి సమాచారం అయితే వచ్చేస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.